అంకుల్, ఇప్పుడు ఈ వక్కాకు అనేది ప్రాసెస్ అనేది మనకి ఇలాగే పెట్టేస్తారా లేకపోతే దీన్ని ఏమైనా చేస్తారా?
లేదు బాబు, ఇది యాక్చువల్గా ఏంటంటే ఒక్క తోటల్లో రాలిపోయినటువంటి ఆకు ఉంటుంది.
ఓకే.
ఆ ఆకుని మనం ఏం చేస్తామంటే కొంత కట్ చేసేస్తాము. ఈ ఎదరున్నదంతా కూడా ఈన్లు, ఆ సన్నగా ఉండేటువంటి పుల్లల్లాంటిది ఉండేటువంటి పార్ట్ అనమాట ఇది.
ఓకే అండి.
దాన్ని కట్ చేసేస్తే మిగిలినటువంటి మట్ట ఇది.
ఓకే.
ఈ మట్ట కొంచెం హార్డ్గా ఉంటుంది. ఇది మనకి ప్లేట్ తయారు చేయడానికి ఉపయోగపడేటువంటిది. ఈ మట్టనంతా కూడా మనం ఏం చేస్తామంటే బయట ప్రాంతాల నుంచి తెప్పిస్తాం. కేరళ నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి. ఒక్క పండించే ప్రాంతాల్లో ఎక్కువగా పండేటువంటి చోట ఉండేటువంటి తోటల్లోంచి ఆ మట్ట అక్కడ అమ్ముతారు మనకది. అది అక్కడి నుంచి మనం తెప్పిస్తాం. తెప్పించిన తర్వాత మనం దీన్ని ఏం చేస్తామంటే ఫస్ట్ ప్రాసెస్ వాటర్లో దీన్ని నానబెడతాం. ఇది చాలా హార్డ్గా ఉంది కదా, మనకి ఫ్లెక్సిబిలిటీ రావాలి. మనం ప్లేట్ తయారు చేయాలి అని చెప్పానంటే ఇది మనకి డై మీద మోల్డ్ అవ్వాలి. మోల్డ్ అవ్వాలి అని చెప్పానంటే ఈ హార్డ్నెస్గా ఉన్నటువంటిది ఈ స్టిఫ్నెస్ నుంచి దీన్ని సాఫ్ట్నెస్కి తీసుకురావడం కోసం వాటర్లో మనం దీన్ని కాసేపు నానబెడతాం. ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు నానబెట్టి దీని మీద ఉన్నటువంటి దుమ్ము ధూళి అట్లాంటిది ఏదైనా ఉండేటైతే అది పోవడం కోసం మనం క్లీన్ చేస్తాం మాన్యువల్గా. దీన్ని శుభ్రంగా ప్రతి మట్టని మనం కడుగుతాం మన దగ్గరకు వచ్చిన తర్వాత. కడిగి దీన్ని క్లీన్ చేసిన తర్వాత ఏం చేస్తామంటే వచ్చిన సైజుని బట్టి మన దగ్గర ఉన్నటువంటి డైస్లో ఇది పెద్ద పెద్ద సైజు మట్ట వచ్చిందంటే ఇది విస్తరాకు చేయడానికి సరిపడా ఉన్న సైజు మట్ట కాబట్టి దీన్ని ఏం చేస్తామంటే 12 అంగుళాల ప్లేట్ తయారు చేయడానికి దీన్ని వాడుకుంటాం.
ఓకే అండి. ఓకే అండి.
దీనికంటే చిన్న మట్టలు వస్తే
పడిపో.
సైజుని బట్టి, మన దగ్గర ఉన్నటువంటి సైజుని బట్టి, మన దగ్గర వచ్చినటువంటి ఈ రా మెటీరియల్ని బట్టి మనం వాడేటువంటి దాని మీద వాడతాం అనమాట. ఇప్పుడు ప్రతి దానిలోనూ కూడా పెద్ద ప్లేట్లు ఉన్నాయి, చిన్న ప్లేట్లు ఉన్నాయి. సైజుని బట్టి మనం ఆ వచ్చేటువంటి మట్ట సైజుని బట్టి మనం ఇక్కడ ప్లేట్ తయారు చేయడానికి కన్వీనియంట్గా మన దగ్గర ఉన్నటువంటి డైస్ అనమాట.
ఓకే అంకుల్.
ఇది పెద్దది వస్తే పెద్ద ప్లేట్ వస్తుంది, చిన్నది అయితే చిన్న టిఫిన్ ప్లేట్ లాగా, చాట్ ప్లేట్లు లాగా, మళ్ళీ బఫే ప్లేట్లు. అట్లా మన దగ్గర ఉన్నటువంటి రా మెటీరియల్ సైజుని బట్టి మనకు కావాల్సినట్టుగా మనం దాన్ని అడ్జస్ట్ చేసుకుంటాం అనమాట. ఈ మట్ట కూడా మనకు ఎక్కడ వేస్టేజ్ అవ్వకుండా చిన్న దగ్గర నుంచి పెద్ద సైజుల వరకు రావడం కోసం అని చెప్పి మనం ఇన్ని మిషన్లు బిగించడం జరిగింది ఇక్కడ.
ఓకే అండి. మామూలుగా ఇది ప్రాసెస్ మట్ట స్టార్ట్ అవుద్ది కదా, మీ దగ్గర కొత్తగా వచ్చిన మట్ట ఉంది కదా, అది క్లీన్ చేయకుండా ఉన్న మట్ట ఏమన్నా ఎక్కడైనా ఉందా?
ఇవన్నీ కూడా మనకు తోట నుంచి వచ్చినాయే డైరెక్ట్గా. దీన్ని ఏం చేస్తామంటే ఆ సాఫ్ట్నెస్ ఉండడం కోసం కడిగిన తర్వాత ఆ చెమ్మ పోకుండా ఉండడం కోసం అట్లా దాన్ని తడిగా అలా ఉంచుతాం అనమాట. ఇది ఇప్పుడు ఎట్లా ఉంది, ఫ్లెక్సిబుల్గా ఉంది.
ఓకే, ఒక్క నిమిషం.
అది హార్డ్గా ఉంది కదా, అది స్టిఫ్గా ఉంది.
ఇది చాలా హార్డ్గా ఉంది.
అట్లా మనం ఫోల్డ్ చేస్తే ఇరిగిపోద్ది అది.
అవును.
ఈ ఫ్లెక్సిబిలిటీ ఎలా వచ్చింది అంటే దీనికి ఆ నీళ్ళల్లో నానబెట్టి దాన్ని శుభ్రంగా సాఫ్ చేసిన తర్వాత దీని మీద ఉన్నటువంటి దుమ్ము గట్ట ఏం లేకుండా క్లీన్ చేసేసి మెతకదనం వచ్చింది.
ఉమ్. అవును.
ఇప్పుడు మనం డైలో పెడితే అది మనకు కావాల్సినటువంటి షేప్కి మోల్డ్ అవుతుంది.
ఇంత ప్రాసెస్ మీద పెట్టే బడ్జెట్ కొంచెం ఎక్కువే ఉంటుంది.
ఉంటుంది బాబు. ఇది అంతా ఏంటంటే న్యాచురల్ ప్రోడక్ట్ కదా, ఈ రా మెటీరియల్ కాస్ట్ ఎక్కువ.
అవును. ఉమ్.
తర్వాత ఏంటంటే మనకి ఈ ప్రోడక్ట్ అంతా కూడా మన ప్రాంతం కంటే బయట నుంచి మనం ఎక్కువ ఆధారపడము దీని మీద.
అవును. ట్రాన్స్పోర్టేషన్స్ బాగా కేరళ నుంచి అంటే 2 రాష్ట్రాలు దాటి రావాలి.
ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, కేరళ నుంచి కానీ తమిళనాడు, కర్ణాటక నుంచి మనం తెచ్చుకుంటాం. పంట మనకంటే విస్తీర్ణం ఎక్కువ ఉంది ఆ రాష్ట్రాల్లో.
ఉమ్.
ఇప్పుడిప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఏంటంటే ఒక తోటలు సాగులోకి వస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి తోటలు కూడా కొంచెం వయసు వచ్చి ముదిరిన తోటలు అయితే ఓ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు దాటిన తోటల్లోంచి అయితే మనకి ప్లేట్ తయారు చేసుకోవడానికి సరిపడా సైజు ఉన్నటువంటి మట్టలు తయారవుతాయి మనకి. అప్పుడు మనకు కొంచెం రా మెటీరియల్ కాస్ట్ తగ్గుతుంది.
ఓకే అండి.
ఇప్పుడు అక్కడ నుంచి వచ్చింది కాబట్టి మనకి ఇంత ఖర్చు అవుతుంది ఇది. రెండోది వచ్చేటికి ఏంటంటే ఇది ప్యూర్లీ న్యాచురల్ ప్రోడక్ట్ అవటం వలన సీజన్ అన్ సీజన్ ఉంటుంది. దీనికి మనకి ఎంత విస్తృతంగా కావాలంటే అంత విస్తృతంగా దొరికేది కూడా కాదు సైజు.
ఉమ్. ఓకే అండి.
ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి సీజన్లో ఇప్పుడు మనకి డిసెంబర్ నుంచి జూన్ వరకు వచ్చేటువంటి ఆ టైంలో వచ్చేటువంటి మట్ట మాత్రమే మనకు పెద్ద మట్ట వస్తుంది. దానికి కారణం ఏంటంటే ఒక్క తోటల్లో ఆ చెట్టు నుండి గెలలు వస్తాయి ఈ టైంలో. ఆ గెల వచ్చే టైంలో ఏమవుతుందంటే పొత్తు విడవడానికి పెద్దగా ఉన్నటువంటి మట్టలు ఆ టైంలోనే తయారవుతాయి. మిగతా కాలంలో అంతా కూడా ఏంటంటే చిన్న మట్టే ఉంటుంది తోటల్లో.
ఉమ్.
అప్పుడు మనకి చిన్న మట్టలే దానికోసం అని చెప్పని మిగతా సీజన్లో మనం పని లేకుండా ఉండాల్సి వస్తుందని చెప్పని ఆ చిన్న మట్ట ఉన్నా కూడా మన చిన్న ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు తయారు చేయడానికి వీలుగా మనం ఈ డైస్ అన్ని కూడా తెప్పించడం జరిగింది.
అని ప్రొడక్షన్ యూనిట్ మొత్తం తెప్పించారు.
అది
ఎన్ని రోజులు అవుతుంది అనుకో స్టార్ట్? ఎన్ని మంత్స్ అవుతుంది?
ఇది రీసెంట్గా బాబు మనం మొన్న దసరాకి స్టార్ట్ చేసాము.
ఉమ్.
దసరా నుంచి ఇట్లా నింపాదిగా ఏంటంటే బయట వాళ్ళకి మనకు తెలిసినటువంటి ఈవెంట్ ఆర్గనైజర్స్కి, క్యాటరింగ్లు చేసేటువంటి వాళ్ళకి, మొన్న అయ్యప్ప సీజన్లో అందరూ అయ్యప్ప స్వాములకి ఆ ఇళ్ళ దగ్గర భోజనాలు పెట్టుకున్న వాళ్ళు కానీ లేకపోతే టిఫిన్లు పెట్టడానికి కానీ కొంతమంది క్యాటరింగ్ మేస్త్రీలే డైరెక్ట్గా నేను వాళ్ళందరినీ పిలిచి చెప్పాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
క్యాటరింగ్ మేస్త్రీలకి, తర్వాత కొంత ఫంక్షన్ హాల్స్ ఆర్గనైజర్స్ ఉన్నారు కదా, ఎందుకు డైరెక్ట్గా మనం కన్జ్యూమర్కి ఇవ్వాలి అని చెప్పని అనుకుంటున్నామంటే మిడిల్ మ్యాన్ లేకుండా ఇప్పుడు హోల్సేలర్ దగ్గరికి తీసుకెళ్ళాం.
అవును. అవును.
హోల్సేలర్ ఆయన పెట్టుబడి మీద ఆయన లాభం చూసుకుని ఆయన కన్జ్యూమర్ దగ్గరికి వెళ్ళేప్పుడు ఇంకో అర్ధ రూపాయి ఖర్చు ఎక్కువ అవుతుంది ఇది.
అవును.
అట్లా కాకుండా మనం వాడుకునేటువంటి వినియోగదారుడికే మనం డైరెక్ట్గా మనం కనుక అందించగలిగేటైతే ఒక అర్ధ రూపాయి తక్కువకి మనం ఇవ్వగలుగుతాం. వాళ్ళు కూడా ఏంటంటే ఇది రేట్ ఎక్కువ అనేటువంటి ఆలోచనలోంచి క్రమంగా అందుబాటులోకి వెళ్ళాలి.
అవును.
వాడుకునేటువంటి వినియోగదారుడికి ఇది కనుక రేటు తక్కువలో దొరుకుతుంది అనేటువంటి అభిప్రాయం కలిగితే ఆ ప్లాస్టిక్కి మనం ఏదైతే దూరం చేయాలనుకుంటున్నామో ఆ ప్లాస్టిక్కి జనం దూరం అవుతారు నిదానంగా. మనకు ఒక రూపాయి తక్కువ వచ్చినా పర్వాలేదు, లాభం తక్కువ వచ్చినా పర్వాలేదు, మనం దీన్ని అందించాలి, తక్కువ రేటుకి నాణ్యమైనటువంటి ఉత్పత్తి మనం అందించాలి అనేటువంటి ఉద్దేశంతో మిడిల్ మ్యాన్ లేకుండా సాధ్యమైనంత వరకు ఎవరికైతే ఫంక్షన్స్ నడుపుకుంటున్నారో, ఆర్గనైజ్ చేస్తున్నారో, ఈవెంట్స్ నడుపుతున్నారో అట్లాంటి వాళ్ళకి మనం అందుబాటులోకి తీసుకెళ్దామని చెప్పి వాళ్ళకి ప్రత్యేకంగా నేను చెప్తున్నాను. వాళ్ళకే నేను రేటు కూడా తగ్గించి ఇస్తున్నాను. ఇప్పుడు బయట మార్కెట్లో దొరికేదానికంటే కూడా మనం ఒక అర్ధ రూపాయి తక్కువకే ఇస్తున్నాం డైరెక్ట్గా కన్జ్యూమర్కి.
ఇప్పుడు ఈ ఆకు అనేది మన దగ్గరికి ఇంతవరకు ఇక్కడ కాకుండా బయట రావాలంటే ఫస్ట్ ఇక్కడ ప్రొడక్షన్ హౌస్ నుంచి హోల్సేల్ మార్కెట్కి వెళ్తుంది. హోల్సేల్లో ఒక అతను వచ్చి కొనుక్కొని మనకి రీటైల్కి ఇస్తాడు. కానీ ఇక్కడ ఉన్న బెనిఫిట్ ఏంటంటే డైరెక్ట్ మనం ప్రొడక్షన్ హౌస్కి వస్తే, యూనిట్ దగ్గరికి వస్తే మనకి ఎన్ని కావాలని అనేది హోల్సేల్లో బెస్ట్ ప్రైస్లో ధర్మేంద్ర అంకుల్ ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది ఉపయోగించుకుంటారని, మన ఫాలోవర్స్ అందరూ ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. మన హనుమాన్ జంక్షన్ వాళ్ళకి ప్రత్యేకంగా ఏమన్నా డిస్కౌంట్లు ఉన్నాయి ఇప్పుడు?
అందరికీ అలాగే ఇస్తున్నాను బాబు, మన వాళ్ళకి ఇంకా తగ్గించేవచ్చు. ఏముంది, ఇప్పుడు ఒక మీల్స్ ప్లేట్ వచ్చేప్పటికి రిటైల్గా అమ్ముతున్నారు, బయట అంతా 10 రూపాయలు అమ్ముతున్నారు, మనం 8.5కే ఇస్తున్నాం, 8.5కే ఇస్తున్నాం.
అవును, 8.5.
తర్వాత వచ్చేటికి ఆ బఫే ప్లేట్లు ఉన్నాయి, అది రిటైల్గా ఇచ్చేటువంటి షాపుల్లో కనుక మన కన్జ్యూమర్ కొనుక్కునేటైతే ఆ బఫే ప్లేటే 8.5 అమ్ముతున్నారు, అది మనం 6.5కే ఇస్తున్నాం. అట్లా ప్రతి ప్లేట్లోనూ కూడా మన లాభాన్ని మనం తగ్గించుకొని డైరెక్ట్గా కన్జ్యూమర్కి మనం ఒక అర్ధ రూపాయి తక్కువగా ఇవ్వాలనే ధ్యేయంతో మార్కెట్లో దొరికేటువంటి రేట్ల కంటే కూడా మనం అన్నిట్లోనూ అన్ని సైజుల్లోనూ మనం తగ్గించే ఇస్తున్నాం, అన్ని రేట్లలోనూ కూడా.
చూశారు కదా, ఈరోజు నేను ఒక మంచి విషయం అనేది ఒక అందరికీ ఉపయోగపడే విషయం వీడియో చేశానని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు మన హనుమాన్ జంక్షన్ ఎక్కడో మళ్ళీ అడ్రస్ చెప్తున్నాను, హనుమాన్ జంక్షన్ నూజివీడ్ రోడ్, చైతన్య టెక్నో స్కూల్ పక్కన ఆప్కో బ్యాంక్ బ్యాక్ సైడ్ వస్తుంది. అందరికీ హనుమాన్ జంక్షన్లో పరిచయం అవసరం లేని వ్యక్తి మా ప్రిన్సిపల్ జైనేంద్ర కుమార్ గారి తమ్ముడు కేతినీడి ధర్మేంద్ర గారు ప్రొడక్షన్ హౌస్కి వచ్చి అంకుల్కి ఒకసారి ఫోన్ చేయండి.
Thank you.
అంకుల్ నెంబర్ చెప్పండి.
98483 60848 నా నెంబర్.
కినెరా అగ్రో ప్రొడక్ట్స్.
అగ్రో ప్రొడక్ట్స్.
ప్రతి ఒక్కరు ఈ నెంబర్ సేవ్ చేసుకోండి, నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. బయట ఎక్కడో విజయవాడ కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళి తక్కువగా వచ్చేదానికంటే ఆ ట్రాన్స్పోర్టేషన్ ఆ టైం అంతా మనకి ఇక్కడ సేవ్ అవుద్దండి. ప్రతి ఒక్కరు వచ్చి ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, bye bye, tata.